కొర్రల దోశ ఎల్లిపాయ కారం కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చేయడానికి రెండు కప్పుల కొర్రలు, ఒక కప్పు మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, పావు టీ స్పూన్ మెంతులు వేసేసుకొని రాత్రంతా నానబెట్టి మార్నింగ్ బాగా కడిగేసుకొని మెత్తగా రుబ్బుకొని ఫర్మెంట్ చేసి అందులో తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని దోశలు వేసుకోవాలి. బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే దోశలు చాలా బాగా వస్తాయి. పెనం వేడి చేసేసుకొని దానిపైన ఒక గరిటెడు పిండి తీసుకొని దోశ వేసుకోవాలి. దోశ కాస్త ఫ్రై అయినాక ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీనిపై వెల్లుల్లి కారం రుద్దుకోవాలి. ఎల్లిపాయ కారం చేసుకోవడానికి ముందుగా ఒక రోల్లో కాస్త ధనియాలు వేసి దంచేసి అందులో కారం, ఉప్పు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి వేసి మెత్తగా దంచుకోవాలి. ఈ ఎల్లిపాయ పేస్ట్లో కాస్త వేడి నూనె వేసి మిక్స్ చేసుకుంటే ఎల్లిపాయ కారం రెడీ. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది. దోశ క్రిస్పీ అయిన తర్వాత ఫోల్డ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేను దీన్ని అల్లం పచ్చడి, పల్లి పచ్చడితో సర్వ్ చేసాను. Thanks for watching. Please like, share and subscribe.